హలో అండి, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి హైదరాబాద్లో ప్రతిష్టాత్మకమైన ఖైరతాబాద్ గణపతి. చాలా వందల మంది, వేల మంది వచ్చి ప్రతిరోజు దర్శించుకుంటారు. ఈరోజు అయితే నిమజ్జనం జరుగుతుంది, పదిహేడవ తారీఖు కాబట్టి హైదరాబాద్లో కళాశాలలకు, స్కూళ్ళకు, మరి ఆఫీసులకు అన్నిటికీ సెలవులు ఇచ్చారు. ప్రతి ఒక్కరూ చాలా మాత్రం అందరూ ట్యాంక్ బండ్కి వెళ్ళి గణనాథుని దర్శించుకుంటున్నారు. ఇది ఇప్పుడు కొంచెంసేపట్లో, అంటే ఒక వన్ ఆర్ టూ అవర్స్లో మన ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం జరిగిపోతుందండి. ఇక్కడ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నాడు చూడండి ఖైరతాబాద్ వినాయకుడు. తొందరగా నిమజ్జనం జరిగిపోతుంది ఈసారి. అంటే పగటిపూట అయితే ఏ అవాంతరాలు లేకుండా తొందరగా జరిగిపోతుంది. రాత్రి అయితే కొంచెం ఎంతైనా కష్టం అవుతుంది వైర్లు అవి ఇవి తీయడానికి అని చెప్పి పగటిపూట నిమజ్జనం అనేది ఇంత తొందరగా రావడం ఇదే మొదటిసారి అనుకోవచ్చు. రెడీగా ఉన్నారు. ఒక వన్ ఆర్ టూ అవర్స్లో నిమజ్జనం జరిగిపోతుంది.